ఓ, అరే మజ్జిగ, మజ్జిగ అని సంపురా, మజ్జిగ రే.
అరే సంపురా తొందర. అరే అత్త అన్న, మీకు అత్త.
సంపురా, సంపురా, సంపు.
అరే సాయి, ఏంది అంతగానం మొత్తుకుంటా ఏంటిది?
పబ్జి ఆడతాను తెలియదారా?
ఆలు బజ్జర్కే, మిరపకాయ బజ్జర్కే, ఈ పబ్జి ఏంటిదిరా?
అరే పబ్జి అంటే గేమ్ రా.
పబ్జి అంటే గేమ్ కాదురా, it's an emotion. సరే మరి నాకు పని ఉంది, వెళ్ళాలి. సరే బాయ్ రా.
కూర్చోరా. అరే ఆడెందుకు హడావిడిగా పోతాడు కదా?
అరే అలా మళ్ళీ మా సర్పంచ్ పోటీ చేస్తాడు కదా.
అరే మరి మనం కూడా వాళ్ళని నిలబెడదాం రా.
అరే మనకి మదన్న నిలబెడదాం రా.
అరే మదన్న అయితేనే మళ్ళీ గట్టి పోటీ రా.
మరి మదన్ దగ్గరికి పోయి మాట్లాడదాం మరి, మంచి మెజారిటీతో గెలిపిస్తాం, మరి నువ్వు నిలబడ అందాం.
అందాం రా.
అందాం రా.
సరే మరి పోదామా రా? సరే, పోయి మాట్లాడదాం, మదన్ దగ్గరికి పోయి మాట్లాడదాం రా. నమస్తే మదన్న.
నమస్తే తమ్ముడు, ఏమైంది?
నేను ఎలక్షన్ నిలబడదాం అనుకుంటున్నా మరి సర్పంచ్ పోటీకి.
మరి నేను కూడా మీ దాంట్లో ఉండడం వినయ్ నిలబడితే అయిపోతుండే.
ఆనికేం తెలుసా, నువ్వు అంటే మళ్ళీ గట్టి పోటీ ఉంటుంది, మండలంలో నీకు పేరు ఉంది కాబట్టి నేను నిల్చోబెడదాం అనుకుంటాను మరి.
మరి ఉంటా కానీ ఖచ్చితంగా గెలవాలంటే వార్డ్ నెంబర్ నువ్వు ఉండాలిరా మరి.
ఆనే ఉంటా.
మరి ఇంకోటి కావాలి కదా మనకు.
ఇంకోడు మీ తమ్ముడు కిరణ్ ఉన్నాడు కదా.
మరి గెలుస్తాడా మరి? ఖచ్చితంగా గెలుస్తా అంటే ఉంచుకుంటా కిరణ్ ఖాన్ కూడా.
గెలుస్తాడు, ఆయన కూడా ఫాలోయింగ్ బాగున్నది.
అరే సరే మరి మామ పోయితారు మరి.
సరే.
మా తమ్ముడు ఏమైందిరా, ఎక్కడున్నావు?
హలో చెప్పన్నా.
అరే తమ్ముడు, ఇట్లా సర్పంచ్ నిలబడతారా మరి, నువ్వు వార్డ్ నెంబర్ ఉండాలనుకుంటున్నారా?
సరే అన్న, మరి ఇంకేం?
సరే తమ్ముడు, మరి రేపు నామినేషన్ ఉంది కదా, మనం నాకు సపోర్ట్ మరి నువ్వు ఇవ్వాలరా, ఖచ్చితంగా మనం గెలవాలి అంతే. అదే మనం సపోర్ట్ ఇస్తే మనం గెలుస్తా అంతే మరి. రైట్.
సరే అన్న మరి.
ఏమైందన్న బాగా ఫోన్లు మాట్లాడతాను?
అరే నేను వార్డు మెంబర్ నిల్చుంటాను కదా.
మరి గెలుస్తావా మరి మనం?
అరే మీ సపోర్ట్ ఉన్నాక గెలవనారా నేను?
మరి దావత్ పార్టీ ఏం లేదా?
సాయంత్రం మనల్ని అందరినీ పట్టుకొని రావు, మా ఇంటికి రా, దావత్ ఇద్దాం మొత్తం.
సరే మరి.
అమ్మా, నమస్తే.
నమస్తే మామ.
నమస్తే.
హలో.
ఏం సార్ మరి ఈసారి సర్పంచ్గా నిలబడ్డావుగా, మరి ఈసారి ఎవరిని వార్డ్ నెంబర్ ఉంచుతాను?
అరే సర్పంచ్ నిలబడ్డా కానీ మనకు ఓట్లు పడతాయంటావా మరి?
ఓట్లు నీకెందుకు పడే మా, ఈసారి నువ్వేనా ఇలా డాను?
మరి మన మల్లేశ్ మామ కొడుకు రాయేస్తున్నాడు కదా, అయినా మన లింగమామ కొడుకు నిలబెడదాం అనుకుంటాను వార్డు మెంబర్కి మరి.
వాళ్ళు అయితే బరాబరే ఉంటుంది మనకి.
మరి మనకు సపోర్ట్ చేస్తారంటావా? ఫోన్ చేయనా వాళ్ళకి మరి?
చేయి, చేయి. ఫోన్ అయితే ఒకసారి చేయి.
సరే సరే, చేస్తా పట్టు మరి. నెంబర్ ఉందా ఆయన వాళ్ళిద్దరు?
ఉంది, ఉంది.
ఓకే, నెంబర్ చూపి.
హలో రాజేష్, ఎక్కడున్నావు? శ్రావణ్ పక్కకుంటే ఆ శ్రావణ్ నువ్వు ఇద్దరు ఇంటికి రారు, ఒకసారి మాట్లాడాలి ఒకసారి మొత్తం.
సరే వస్తాను.
నమస్తే. నేనే సర్పంచ్కి పోలేద్దాం అనుకుంటానా, మరి మీ ఇద్దరిని వార్డు మెంబర్కి ఇట్లా నిలబడితే నాకు కూడా కొంచెం ఓట్లు పడతాయని అనుకుంటాను. మరి మీ అభిప్రాయం ఏంటో నాకు ఒకసారి చెప్పు.
నిలబడదాం.
నిలబడదాం కానీ మనల్ని ఎట్టున్నారు?
అదే మీరు అందరి దగ్గరికి పోయి మనం ఏమంటే అది మన తెలిసే మనది మొత్తం దావత్ వేరే ఉంటుంది అంత కథ.
గెలుస్తామా?
గెలుస్తామంటే మీరు ఎగేసుకొని రావాలి అందరినీ. నేను ఇచ్చే ఫండ్స్ నేను మీకు ఇస్తా, మీ ఇద్దరు వార్డు మెంబర్లకి ఇస్తా. మీరు మనకు పడతాయి అంటే మరి మనకు ఓట్లు.
ఇద్దాం అదేముంది.
మనకేందుకు కానీ వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఓకే ఓకే సరే మరి రేపు మనం నామినేషను మీ ఫామ్స్ పట్టుకొని వస్తే రేపు మనం పోయి ఆడ అప్లై చేద్దాం. మంచిది మరి.
సరే వెళ్దాం.
కొట్రా సమయం ఇట్లా నమేష్ రాష్ట్రం మరి చూడండి మళ్ళీ ఏమంటారు? కరెక్ట్ సార్ చూడండి.
మధ్యలో బండి పెట్టు.
అరే నామినేషన్ రా అబ్బాయి, మనం గెలవాలరా.
ఇవ్వండి సార్.
సర్పంచ్కి ఎవరు పోటీ చేస్తున్నారు?
నేను నా పేరు మల్లేష్, నేనే చేస్తున్నా.
ఓకే,
వార్డు మెంబర్లు వీళ్ళిద్దరు చేస్తున్నారు, ఇతను ఇతను.
ఓకే, అయిపోయింది.
మల్లెపూ తెలుపు.
నమస్కారం చిన్నమ్మ.
నమస్కారం.
అయితే నేను సర్పంచ్ నిలబడతానా? ఇక ఈసారి నన్ను గెలిపిస్తే కొంచెం మంచిగా మీకు ఇల్లు లేవు ఇల్లు కట్టిస్తా, పింఛన్ ఇప్పిస్తా, అన్ని సదుపాయాలు మీకు అందరూ రోడ్లు వేపిస్తామ్మా.
రోడ్డు లేని వాళ్ళకు రోడ్డు కావాలి. రోడ్డు కావాలి, లాట్రూమ్ బిల్లులు కావాలి మాకైతే మరి.
మీకు నా మీద దయ పెట్టుర్రి. లాట్రూమ్ బిల్లు అన్ని వచ్చేలా చూసుకుంటా. ఎందుకంటే మన బెత్తగానే నిలబడతలేరు. ఈసారి మేము కొంచెం ముందు అడుగు వేసి గెలవాలనుకుంటాను కాబట్టి మేము మమ్మల్ని గెలిపారు మీరు.
సరే సరే.
ఇగో ఇది మన గాయ గుర్తు అమ్మా. ఇగో మన గుర్తు గాయ గుర్తు. ఈ గుర్తు రెండో ఉంటది, దీన్ని ఒత్తురు అంతే. మీరు అది చేసిన ఏం లేదు.
సరే.
ఈ గాయ గుర్తులు
అయ్యో అయ్యో.
గాయ గుర్తు. ఇవైతే మన నా వార్డ్ నెంబర్కు ఇటు కిరణ్ నిలబెడుతున్నా, కిరణ్కి మీరు ఓటేయాలి గార గుర్తుకొత్తి.
సరే సరే సరే.
మీ వారానికి అభివృద్ధి చేసుకోవడం కిరణ్. ఇక కిరణ్ గెలితే నేను గెలిచినట్టే.
మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు.
రైట్, ధన్యవాదాలు. నమస్కారం అమ్మ. ఇట్లా సర్పంచ్ నిలబడుతున్నా, మరి నీ ఓటు నాకే కావాలి.
వేస్తా బిడ్డ.
అదే వాడకు మన రమేష్ నిలబెడుతున్నా.
ఓటు
రమేష్ గెలిపించుకుంటే మనకు అన్ని చేస్తాం.
గార గార పోటు మనది.
నీకు ఏం కావాలంటే రైతు బంధు ఇప్పిస్తాం, నీకు పింఛన్ వచ్చేటట్టు చేసుకుంటాం, అన్ని చేస్తాం. లేటర్ రూమ్ బిల్లు కూడా వస్తుంది మనకు. అప్ప గుర్తు మన గుర్తు ఇది పట్టుకో.
పట్టుకోమా.
ఈ గుర్తు, ఈ గుర్తుకై గాయ గుర్తు ఉంచుకో.
మాకు పింఛన్ కావాలి మరి.
పింఛన్ వస్తుంది. అమ్మా ఉన్నా?
ఉన్నాము.
బయటగా
అమ్మా నమస్కారం. నేను సర్పంచ్ నిలబడతాను ఈ వాడకు. ఇక కొంచెం మీరు కనకాల నుంచి మనం గెలిపారు ఈసారి. మీకు ఏమైనా చేపిస్తాం, అన్ని సదుపాయాలు మేము చూసుకుంటాం.
అన్ని సదుపాయాలు చేపిస్తాడు.
చేద్దావా మరి?
చేసుడే
ఏది మాకు ఇప్పుడు ఏం లేదు కదా.
ఏ ఉన్నా లేకున్నా మేము పెట్టిస్తాం కదా, మీకు ఎందుకు బాధ? నీకు పింఛన్ వచ్చేది మేము చూసుకుంటాం. రైతు బాధ అట్లే అన్నావుగా, రైతు బాధ కూడా వచ్చేది చూసుకుంటాం. సో వార్డు నెంబర్ మన వాళ్ళు నిలబడతాను ఇటు ఇలా చూసి ఏ ఓటైతే మేము ఖచ్చితంగా గెలుతాం.
చేసేటోళ్ళు మరి
చేస్తాం అయితే చూడండి, ఒక్కసారి దయచేసి కరిస్తే మేము గెలుస్తాం. మీకు ఏదంటే అది చేపిస్తాం.
ఏం చూస్తాం, వచ్చిన వాళ్ళంతా గిట్నే చెప్పిపోతారు. ఏది అయ్యేది మాకు చేసేది ఏం చెప్పేది?
గెలిపాం.
మాకు ఒక ముసలి ఉంటే ముసలానికి పింఛనే లేదా?
అదే అమ్మా, ఎంతో మంది నాయకులు గెలిపించారు కదా మీరు, వాళ్ళు అభివృద్ధిగా పాల్పడ్డారు.
ఆ గెలిపించిన వాళ్ళు ఏం చేయలే, మీరు కూడా ఏం చేయరు, మేము వెయ్యకపోతే
సో ఈసారి ఒకసారి మదనాన్ని
చేస్తామమ్మా, ఖచ్చితంగా చేస్తాం. ఒక్కసారి చూడండి,
ఒక్కసారి ఇది చూడండి,
గెలిపేర్రి, మేము చూపిద్దాం ఇక.
ఏమో గ్యారంటీ ఏమున్నది, గ్యారంటీ ఏమున్నది మాకు?
మేము అదే మీకు రోడ్లు వేపిస్తామని ఉంటాయి ఖచ్చితంగా. మీకు బ్యాంక్ మీద సంతకం పెట్టాలి, సంతకం పెడతాం.
ఇప్పుడు గంగా పైపులు అనేసి నీళ్ళు గట్లేవా మాకేం లేకపాయే, ఎక్కలేదా?
అత్తయ్య బైరా ఇంకో నెల అయితే మీకు ఖచ్చితంగా నీళ్ళు వస్తున్నాయి. మిషన్ భగీరథ స్టార్ట్ అయింది, ఇంకొక 1 మంత్ లో మీకు నీళ్ళు వచ్చేస్తుంటాయి అంతే.
చూస్తాంగా మరి.
ఖచ్చితంగా మీ ఓటు మాకే పడాలి.
ఏమో గ్యారంటీ లేదు, ఎత్తమో ఏమో మీరు ఏం చేస్తారు.
అప్ప మన గుర్తు, మా గుర్తుకు
5 ఏళ్ళకి ఒక్కసారి సర్పంచ్ వస్తాను.
మా గార గుర్తు తీసుకో తీసుకో.
ఈ గుర్తుకు మాత్రం వేయండి. ఇగో నాకు నెంబర్ ఉంటాయి మరి.
ఇక ఈ ఒక్కసారి మిమ్మల్ని చూస్తాం, మళ్ళీ ఒకసారికి మీ గురించి తెలిసిపోతుంది.
అప్పుడు చూడండి అమ్మా, ఇగో చూడ నాలుగో గుర్తుకు అయితే గా గుర్తు మర్చిపోకండి. రైట్ అమ్మా, మంచిది.
మంచిది.
ఏమండి?
అమ్మా బాగున్నావా? సర్పంచ్ ఓడి చేస్తాను నేను ఈసారి. పింఛన్ వస్తుందా?
గంగ వస్తుంది 10 ఏళ్ళ ఏది లేదు కొంచెము.
అదే నీకు ఓటు అయిపోయింది, నాకు ఓటు అయ్యి పింఛన్ వస్తే నేను చూపిస్తే ఈసారి. నీకు ఏం పింఛన్ వస్తుంది అడగా, ఈ సంవత్సరం పింఛన్ వస్తుంది అడగా, పింఛన్ వస్తే నేను చూసుకుంటా. ఓటు అయితే నాకు వెయ్యి. గుర్తుంటుంది ఆడ, మీ వాళ్ళు వచ్చి పట్టుకోపోతారు నిన్ను. పట్టుకుపోయినాక ఏపీ అలా వేయించిన తర్వాత ఒక గుర్తుంటుంది, వస్తు పింఛన్ వస్తుంది, బాధపడకు, ఆరోగ్యం జాగ్రత్త.
అమ్మా వదినా రండి.
వస్తాను.
ఈసారి నేను సర్పంచ్ నిలబడతాను. మరి నాకు మీరు ఓటేస్తారని నాకు నమ్మకం ఉంది. మన వాళ్ళు ఇద్దరు వార్డు మెంబర్లు పెట్టిన, ఇగో ఇతను మన శ్రావణు, ఇతను రాజేష్. మాకు
ఇంతకుముందు వచ్చినప్పుడు మరి మాకు ఏం రోడ్ల సప్లై ఏం లేదు, నాళీలు తీయడం లేదు. ఇవి మాత్రం క్లియర్గా ఉంటేనే మేము మీకు ముందుకు వస్తాం ఓట్లు.
అంటే పోయినసారి నాకు ఫండ్స్ రాలే అమ్మా. అయ్యో రాజకీయ నాయకులు కొంచెం బాగా నాకు ఒత్తిడి తెచ్చిళ్ళు, ఇక అందుకే నేను ఏం చేయలేకపోయినా.
ఈసారి చూడండి,
ఈసారి కంపల్సరీగా నేను చేసేది చేస్తా, మీకైనా కచ్చితంగా చేస్తా అనున్నాడా? అన్నకైతే చెప్పు మరి.
మా ఓట్లు మీకు రావాలంటే మాకు ప్రస్తుతానికి నీళ్ళ సౌకర్యం, ఈ రోడ్ల సౌకర్యం,
చేస్తాం. అయ్యో ఓకే చేపిస్తా.
అన్నీ చేస్తాం.
బోర్
సదుపాయం బాగా అన్ని తీర్ల నాళీలు మాత్రం క్లియర్గా ఉండాలి.
ఓకే ఓకే చేస్తా, తప్పకుండా చేస్తా.
అవి మాత్రం ఖచ్చితంగా చేస్తానని మీరు ముందుకు వస్తే మేము ఖచ్చితంగా మీకు మా 5 నెంబర్స్ ఓట్లు మీకే ఇస్తాం.
ఏ ఖచ్చితంగా చేస్తా చేస్తా. బిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఉంటది కదా, అది
కళ్యాణ లక్ష్మి పథకం కూడా మాకు రావడానికి మీరు ఎట్లాంటి సదుపాయాలంటే మాకు ఇటువంటి సదుపాయాలు మీరు చేయగలిగితే మేము ముందుకు బాగా వస్తాం.
ఖచ్చితంగా నేను చేసి పెడతా. ఓకే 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 ఖచ్చితంగా చేస్తామా. ఇక మా చకినం గుర్తు, మాది చకినం గుర్తు పొడి అయ్యారు మాది. చకినం గుర్తు తప్పకుండా ఓటేయరు.
మూడో నంబర్.
సకినం గుర్తుకేస్తాం.
మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు.
నాయకత్వం.
అక్క ఉన్నారా? సరే అది ఈసారి నేను సర్పంచ్ పోటీ చేస్తున్నా మన ఏరియా నుంచి వెళ్ళి. ఖచ్చితంగా నేను మీకు ఏమైనా పనులు చేసి పెడతా. నాకు కొంచెం నన్ను ఈసారి చూసుకోరు ఒకసారి, ఈసారి తప్పకుండా.
పోయినసారి గెలిచినా గెలిచినాక చేపిస్తా అన్నారు, ఏం చేశారు మీరు?
అయితే
మా గంగదేవి గుడి కట్టించిందా?
కట్టేలా కానీ మనకు అంత సరిగ్గా లేదు మరి.
మరి
ఖచ్చితంగా చేపి.
మనం కోరుకున్నదే గంగదేవి గుడి అన్నాం. మనం బతికినా
ఓకే ఓకే, ఈసారి
ఈసారి అన్నీ అవుతాయి.
బతకలేకున్నా గంగదేవి గుడి అన్నాం.
ఓకే ఓకే చేపిద్దాం, అన్ని చేపిద్దాం ఈసారి.
మరి కట్టించిందా?
ఈసారి అన్నీ అయితే ఖచ్చితంగా.
ఎంత చేపియాలి మరి, చేపిస్తానంటే ఇంకొక
అన్ని మనలో ఇద్దరు వార్డు మెంబర్ పెట్టినా, ఇగో ఇతను ఇతను వీళ్ళు తెలుసుగా మన మల్లేష్ కొడుకు, లింగన్న కొడుకు, వీళ్ళు మనోళ్ళు.
మా తెలుసు తెలుసు. మరి అలా కట్టియకపోతే రమ్మని అడుగున్న వాళ్ళని
అదే అది కూడా ఖచ్చితంగా మేము చేపిస్తాం, దగ్గరుండి చేపిస్తాం.
చేపియాలి గట్ల. మరి మాట అయితే పడద్దు,
మాట లేదు, ఏం లేదు, అన్ని చేసుడే.
అది గ్యారంటీనా?
గ్యారంటీ మాది.
గ్యారంటీ మాది. ఇక మమ్మల్ని
మరి మాట పడద్దు, మాట పడిందంటే మర్యాద దక్కది.
లేదు లేదు, అందరు చేసి పెడతాం మేము, తప్పకుండా చేసి పెడతాం. మేము అనుకున్నది మనకే మంచిది అందరికి. ఇక మా గుర్తు వచ్చేసి మన చక్రం గుర్తు,
గట్ల
ఇక మన మూడో నెంబర్, మూడో నెంబర్కి వేయాలి మీరు.
మూడో నెంబర్ చక్రం గుర్తు కోటేరు, మూడో నెంబర్.
వేస్తాం.
సరే.
ఓకే
మనిషి నాయకత్వం.
తప్పకుండా వేయరు. అమ్మ ఉన్నారా? సరే, మేము సర్పంచ్ నిలబడుకుంటానా, నాకైతే మీరు ఓటేయాలి కదా, తప్పకుండా ఓటేయాలి.
చేస్తాం.
మీకైనా పని ఉంటే చేసి పెడతా. మీకేం కావాలో చెప్పుర్రి, మీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
మాకు గంగా వాటర్ వస్తలేదు, నాలి సాప్ లేదు, ఇంకా ఇంతే.
అవి వెయ్యి,
అన్నీ చేసి పెడతాం కానీ
రోడ్లు.
అవి అయితే మా ఓటు మీకే.
మనం గెలిచిందంటే అన్ని పనులు అవుతాయి.
సరే సరే తప్పకుండా చేస్తాం. మీకు వీళ్ళు మన ఇద్దరు వార్డు మెంబర్ ఇద్దరు, ఏమున్నా కానీ అమౌంట్ వీళ్ళకి ఇస్తే వీళ్ళు మీకు మొత్తం పనులు చేసి పెడతారు.
మిమ్మల్ని అడుగులు ఏమన్నా ఉంటే పనులు అంటే
సరే.
మమ్మల్ని అడుగులకి అంతే.
ఓకే, ఇక మాది గుర్తు వచ్చేసి సకినం గుర్తు, దీనికి
దీనికి ఏం ఓటు
సరే.
ఓటేయరు. అయ్యో దీనికి ఓటేయరు. ఇక మాది మూడో నెంబరు
మా మూడో నెంబర్ దీనికి వేయాలి మీరు,
మూడో నెంబరా?
దానికి.
ఓకేనా?
ఓకే.
మర్చిపోకండి.
సకినం కంటే గారె ఒక ఓటు ముందుంది. గారె కంటే సకినం ఒక ఓటు ముందుంది. గారె సకినం సమానంగా ఉన్నాయి. ఓట్ల లెక్కింపు పూర్తయింది. దీనిలో నోటాకే ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి నోటా విన్ను.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
అరే జేబు చెప్తే రేపు.
గిట్లయింది నాన్న.
అదే నాకు అర్థమవుతలేరా. మంచిగా మంచిగా పెట్టినా ఓట్లు.
అన్నీ చేసినాం.
అదేరా మరి ఆయన కూడా వాళ్ళే కదా మరి ఇట్లా.
చేస్తా అని చెప్పినాం మనం. ఆయనకు వల్ల ఇటు మనకు వాళ్ళే
మనం మందు మంచి పెట్టినాం మనం కూడా మరి.
అదే కదా మరి మీరు నిజంగా మంచి పెట్టిలా?
పంచిపెట్టినాం అన్న, అందరికి పంచిపెట్టినాం.
నిజంగా చెప్పురే మరి గిట్ల ఎందుకు ఏంది అంత?
అందరు మంచి, ఏ నిజం మంచి.
అదే అర్థమవుతుంది గిట్టెందుకైంది అసలు మనం.
నోటా కోడు ఏంది అసలు?
అదే నాకు అర్థమవుతుంది. నోట కేసులు అంటే ప్రజలు
మళ్ళీ అన్ని పనులు కూడా చేస్తా అంటే మనం
అదే అదే మరి
అందరు సరే అన్న కూడా అన్నారు.
మదనకు ఫోన్ చేద్దాం మరి ఇట్లా ఎందుకు జరిగిందో.
అదేరా నేను కూడా ఆయనకే చేద్దాం అనుకుంటానా. సరే ఆయన ఫోన్ చేస్తా పట్టు. హలో మరి ఎక్కడున్నారా?
ఇంట్లోనే ఉన్నారా?
ఒకసారి మా ఇంటి దగ్గర ఇతను మాట్లాడాలి ఉన్నది కొంచెం. సరేదా
సరే వస్తున్నారా?
ఇదేంది ఇద్దరు వాడిని ఏమో ఒక్కనే కూర్చొని దావా చేసుకుంటారు?
స్కెచ్ చేసిందే మేము.
అసలు ఎట్లా సాధ్యమైంది? నిలబడిన క్యాండిడేట్ అసలు మంచోళ్ళు కాదురా.
వాళ్ళకి వేస్తే మనల్ని అనగదొక్కుతారా బాబు. వాళ్ళకి వేసిన వేస్ట్, మనకు అయ్యే పనులు కూడా కావు.
అందుకే మేము నోటకి వేయించినావా?
నోటకి వేసినామంటే ఏ బాధ, గవర్నమెంట్ ఎవరిలో ఒకరిని నిలబెడితే సొంతంగా చేసేటోని కావాలనే మేము నోటని గెలిపించుకున్నాం. మనం అనుకున్న సాధించినాం.
జై నోటా.
కూర్చో.
అసలు దీనికి కారణం ఏంటి? అసలు నువ్వు గెలవలేదు, నేను గెలవలేదు.
నాకు కూడా అదే అర్థమైతలేదు, కానీ దీనికి కారణమైతే ఖచ్చితంగా మనమేరా. ఎందుకంటే మనం అసలు ప్రజలకు ఏం చేస్తున్నాం అసలు చెప్పు? మనం చేస్తున్నావా? ఏది లేదు. చెప్పు, నువ్వు ఒక మాట చెప్పు.
అవునరా నిజమే, అసలు ప్రజలకు మారిండ్రా. ప్రజలు కూడా తెలివి పరువును చేసుకుంటారు. అంటే వాళ్ళకి కావాల్సింది వర్క్. వాళ్ళకు ఎవరైతే మంచిగా చేసుకుంటారో వాళ్ళ తగ్గట్టే వాళ్ళు చూసి ఓటేస్తారు. కాబట్టి వాళ్ళు మనల్ని ఇట్లా నీచంగా ఓడించారు. ఓట గెలిపించుకుందామని వాళ్ళు ఫస్టే ఫిక్స్ అయిపోయినరు.
ఖచ్చితంగా అవునవును. వాళ్ళు
మనల్ని తొక్కిండ్రు, అనగదొక్కిళ్ళు.
తొక్కపోతే ఏమవుతారు? మనం ఎంత ప్రజల ముంగట
వాళ్ళు నోట్లకు కళ్ళుకు బానిసలు కారు.
అస్సలు పెట్టలేరు.
ఇప్పుడు మనం ఏదో ముఖం చూసి ఓట్లు డబ్బులు తీసుకుంటారు, కానీ ఆ ఓట్లు నిజాయితీ పరునికే ఓటేద్దామని అనుకుంటారు. కాబట్టి మనలాంటి వ్యక్తులను అనగదొక్కుతారు, మనం గెలవకుండా చేస్తుండ్రా.
అదే అదే అవునవును ఖచ్చితంగా నేను కూడా అదే చెప్దాం అనుకున్నా, కానీ నువ్వు కూడా అదే చెప్పినావు. ఏంటంటే మనం ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మన పరిస్థితి ఇక్కడి నుంచి ఆగిపోకూడదు. మనం మళ్ళా కొంచెం మంచితనంగా ఏమైనా చేయాలి. చేస్తే మనం నెక్స్ట్ టైం మనకైనా
ఇట్లా విలేజ్ మనం డెవలప్ చేసుకుందాం, మా వాళ్ళ ప్రజల్లో మనం గ్రిప్ పొందుకుందాం, ఖచ్చితంగా గెలుస్తాం మనం.
అదే
నెక్స్ట్ చూద్దాం, వాళ్ళకు కూడా ఇలా గెలిపించుకుందాం అనే థాట్ కూడా వస్తుంది.
అప్పు ఇచ్చినా మంచిదే కానీ నాళ్ళు ఏమైనా వాళ్ళకి ఏం పరిస్థితులు ఏమైనా కరెక్ట్ లేకపోతే వాళ్ళకు తప్పకుండా అన్ని పనులు చేసి పెడదాం మనం.
ఇది ఎలక్షన్ కాబట్టి ఎలక్షన్ అప్పుడు కాకుండా ముందు కూడా ముందు దీన్ని అన్ని మన చిన్న చిన్న ఏం వీళ్ళ ప్రజలకి ఏమున్నాయి కోరికలు అవన్నీ తీర్చుకుంటూ పోతేనే నెక్స్ట్ టైం మనం గెలిపించడానికి ఛాన్స్ ఉంటుంది రా.
అంటే నాకు చెప్పేది నేను ఇప్పుడు గెలిచినాక 5 years నుంచి ఎవరు ఏమైనా చేస్తున్నా మనం?
ఏం లేదు.
నువ్వు లేదు, నేను చేసి లేదు, ఎవ్వరు ఏం చేసినా ఏం లేదు.
ఎలా వెళ్తాం అలా అయితే?
మనం గెలిచిన ముందు నుంచెల్లే అప్పటి నుంచే మనం ఏం చేయాలంటే అప్పటి నుంచే మన పనులు ఉంటే అప్పుడే మొదలు పెట్టాలి. మనం లాస్ట్ పిక్స్ ఇంకొక 1 month 2 months లో ఎలక్షన్ ఉన్నాయగా మనం ఏమైనా పనులు చేస్తే మనకి ఎట్లా ఎత్తారా చెప్పు?
ఎట్లా హామీ ఇచ్చినా కానీ మనం ఎట్లా గెలవలేం రా.
అదే నేను అదే అనుకుంటాను.
కాబట్టి ప్రజలు కూడా మార్పు వచ్చింది ప్రజలు. కాబట్టి ప్రజలు మంచి నాయకుడిని కావాలని కోరుకున్నారు కాబట్టి వాళ్ళు అందుకే నా ఓటమి గెలిపించుకున్నారు రా.
అవునరా, అందుకే వాళ్ళు నోటకేసిళ్ళు. మనం కూడా ప్రజలకి ఏమైనా మంచి మంచి ఉంటేనే మనం ముందు ముందు భవిష్యత్తులో మనకు మన జీవితాలు మన భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ఇప్పుడు ప్రజలు ఎంచుకునే నాయకు ఉంటాడు కదా, ఆయనతో పాటు మనం కూడా కలిసి మన గ్రామానికి ఏదైనా మంచి అభివృద్ధి చేసినాం అనుకో, మనకు కూడా మంచి జీవితాలు, మన అందరి జీవితాలు బాగుంటే మన గ్రామం చాలా అభివృద్ధి చెందుతుంది అని నా
కోరిక. ఓకే రా, నీ కోరిక నెరవేరుద్ది.
కోరిక. ఓకే,
మన అభివృద్ధి కోసమే ముందు బాట వేద్దాం.
ముందుండి మనమే ముందుండి ప్రజలకు ఏం కావాలో ఉప్పంచలు చేసుకున్నాం అనుకో బాగుంటుందని నేను అనుకుంటాను.
ఇదే బాట మనం కూడా నడుద్దాం రా.
అర్థం. ఓకే.
ఓకే రా. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
అలాగే షేర్ కూడా చేయండి, పక్కకున్న గంట నొక్కండి.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.